బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర IT icon, BRS party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు కేటీ రామన్న జన్మదినాన్ని పురస్కరించుకుని రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక ఏ పవర్ హౌస్ వద్ద గల అంగన్వాడీ బడిలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి పిల్లలకు పండ్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, మరెన్నో ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు.
ఈరోజు Telangana legendary icon, youth icon, IT మాజీ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ శ్రీ కేటీ రమణ బర్త్డే పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ కోరుకంటి చంద్రన్న గారి ఆదేశాల మేరకు రామగుండం పట్టణంలోని ఓల్డ్ 21వ డివిజన్, కొత్తగా ఏర్పడ్డ 27వ డివిజన్ లో అంగన్వాడీ స్కూల్లో పిల్లల మధ్య కేక్ కట్ చేసి వాళ్లకు పండ్లు మరియు స్వీట్స్ పంచడం జరిగింది. గౌరవ మంత్రి కేటీ రమణ గారు తనంటేనే ఒక తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచి, ఒక స్ఫూర్తితో పొందిన నాయకుడు. తెలంగాణ రాష్ట్రానికే దొరికిన ఆనిముత్యం లాంటి మన గౌరవ మంత్రి కేటీ రమణ గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని, అలాగే రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి నాయకత్వం పాటించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఆశిస్తూ రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీ రమణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్, నాయకులు శిరంశెట్టి శ్రీనివాస్, శివరాత్రి గంగాధర్, మార్శెట్టి రవి, సారయ్య నాయక్, దారంగుల కుమార్, ఆసాది వేణుగోపాల్, మడ్డి అన్వేష్, కత్రమల నర్సింగ్, మాచర్ల నరేష్, పర్నంది జశ్వంత్, కాగితాల సాయికృష్ణ, కందుల మల్లేష్, ప్రశాంత్, చాంద్ పాషా అధిక సంఖ్యలో యువకులు, మహిళలు పాల్గొన్నారు.